నమస్తే, welcome to four sides T V బులెటిన్కు స్వాగతం. ముందుగా headlines. ఫలితాల తర్వాత విపక్షాల కలలు భగ్నమవుతాయి. ఇండియా కూటమికి ఓటమి తప్పదన్న మోడీ. సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కపిల్ సిబల్ అభినందనలు తెలిపిన పలువురు ప్రముఖులు. తెలంగాణను వణికించిన అకాల వర్షాలు, హైదరాబాద్లో రోడ్లు జలమయం. స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించిన ఖమ్మం కలెక్టర్, కట్టుదిట్టమైన భద్రత ఉండాలని పోలీసులకు ఆదేశం. అధికారంలోకి వస్తే ఐదేళ్లలో ఐదుగురు ప్రధానులను చేయాలని ఇండియా కూటమి కోరుకుంటోందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేర్కొన్నారు. జూన్ నాలుగు తర్వాత విపక్ష నేతల పగటి కలలు భగ్నమవుతాయన్నారు. ఎన్నికల్లో ఓటమిని చవిచూసిన తర్వాత ఏ నేతను బలిపశువుగా చూపించాలన్న దానిపై ఇండియా కూటమి నేతల చూపు మళ్లుతుందని ఆయన వ్యాఖ్యానించారు. ఉత్తరప్రదేశ్లోని ప్రతాప్గఢ్, అంజంగఢ్లలో జరిగిన ఎన్నికల ప్రచార సభల్లో ప్రధాని మోడీ ప్రసంగిస్తూ సుస్థిరమైన ప్రభుత్వం, బలమైన నాయకత్వం కోసం ఎన్డీఏ కూటమినే మళ్లీ గెలిపించాలని ఓటర్లకు పిలుపునిచ్చారు. ప్రముఖ సీనియర్ న్యాయవాది, కేంద్ర మాజీ మంత్రి Kapil Sibal supreme court bar association అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఎస్సీబీఏ అధ్యక్ష పదవికి సిబల్ మే ఎనిమిదిన అభ్యర్థిత్వాన్ని ప్రకటించగా ఎన్నికలు జరిగాయి. తన ప్రత్యర్థి ప్రదీప్ రాయ్ని ఆయన ఓడించారు. కపిల్ సిబల్కి పదివేల అరవై ఆరు వెయ్యి అరవై ఆరు ఓట్లు పడగా ప్రదీప్ రాయ్కి ఆరు వందల ఎనభై తొమ్మిది ఓట్లు పడ్డాయి. ఇప్పటి వరకు ఎస్సీబీఏ అధ్యక్షుడిగా కొనసాగిన అదీష్ అగర్వాల్కు రెండు వందల తొంభై ఆరు ఓట్లు మాత్రమే పడ్డాయి. దీంతో కపిల్ సిబల్ విజేతగా నిలిచారు. కపిల్ సిబల్ విజయంపై కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జైరాం రమేష్ హర్షం వ్యక్తం చేశారు. ఉదారవాద, లౌకిక, ప్రజాస్వామిక, ప్రగతిశీల శక్తులకు ఇది భారీ విజయమని ఆయన వ్యాఖ్యానించారు. పదవి నుంచి దిగిపోతున్న ప్రధానమంత్రికి ఇది ట్రైలర్ మాత్రమేనని, త్వరలో జాతీయ స్థాయిలో మార్పులు జరగనున్నాయన్న విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఆయన స్పందించారు.
అకాల వర్షాలు మరోసారి తెలంగాణలో విలయం సృష్టించాయి. గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఒక్కసారిగా పడిన వాన రైతులు, సామాన్యులను ఆగం చేసింది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కొన్ని గంటల సేపు జనజీవనం స్తంభించింది. హైదరాబాద్ శివారు ప్రాంతాలైన అబ్దుల్లాపూర్మేట్ నుంచి ఇటు పటాన్చెరు వరకు, పాత బస్తీ నుంచి మాదాపూర్ వరకు, మేడ్చల్ నుంచి ఇబ్రహీంపట్నం వరకు కురిసిన వర్షానికి నాలాలు పొంగి ప్రవహించాయి. రోడ్లన్నీ జలమయమై వాహనాల రాకపోకలు గంటల తరబడి నిలిచిపోయాయి. పిడుగుపాటుకు సిరిసిల్ల జిల్లాలో ఇద్దరు రైతులు, రంగారెడ్డి జిల్లాలో ఓ యువకుడు మృతి చెందారు. నల్గొండ జిల్లా కనగల్లో రాష్ట్రంలోనే అత్యధికంగా పది పాయింట్ రెండు సెంటీమీటర్ల వాన కురిసింది. హైదరాబాద్లోని ఖైరతాబాద్లో తొమ్మిది సెంటీమీటర్లు, షేక్పేట్లో ఎనిమిది పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షం పడింది. Khairatabad, Koti, Afzalgunj, Narayanguda, R T C cross road, Jubilee Hills, Balanagar, Alwal, Serilingampally, Golconda, L B Nagar తదితర ప్రాంతాల్లో వరద ఏరులై పారింది. జీహెచ్ఎంసీ పరిధిలోని పద్నాలుగు మండలాల్లో ఆరు పాయింట్ ఏడు నుంచి తొమ్మిది సెంటీమీటర్ల మధ్య వర్షపాతం నమోదైంది. ఏలూరు జిల్లాలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పెదవేగి పోలీస్ స్టేషన్ నుంచి టీడీపీ కార్యకర్తను బలవంతంగా తీసుకెళ్లారు. ప్రభాకర్ పోలీసులను అడ్డుకోవడంతో ప్రభాకర్ అనుచరులు వారిపై దాడికి పాల్పడ్డారు. కొప్పులవారిగూడెంలో ఎలక్షన్ రోజున ప్రెసిడెంట్ సంజీవరావు కుమారుడు రవిపై దాడి చేశాడు తాలూరి రాజశేఖర్. దీంతో అతనిపై హత్యాయత్నం కేసు నమోదైంది. ముద్దాయిగా ఉన్న రాజశేఖర్ని ప్రభాకర్ తీసుకువెళ్లటంపై వైసీపీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించి నిరసన తెలిపారు. రైతులను ఆదుకోవాలంటూ కొత్తగూడెంలో నిరసన కార్యక్రమం చేపట్టారు బీఆర్ఎస్ శ్రేణులు. రుణమాఫీ, పంట నష్టం, గిట్టుబాటు ధర కల్పించాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు. వరి ధాన్యానికి ఐదు వందల రూపాయలు చెల్లిస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేసిందని మండిపడ్డారు నేతలు. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించకపోవటం అన్యాయమన్నారు. కేసీఆర్ ప్రభుత్వం రైతులను ఎంతగానో ఆదుకుందని కొనియాడారు. ప్రభుత్వం రైతుల విషయంలో అవలంబిస్తున్న తీరు సరికాదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు నేతలు.
ఇచ్చినటువంటి ఆదేశానుసారం కొత్తగూడెం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు గారు ఇచ్చినటువంటి సూచనల ప్రకారం ఈ రోజున రైతులకు మద్దతుగా ఏదైతే రేవంత్ రెడ్డి చెప్పాడో ఎలక్షన్స్ అయిన తెల్లారే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా, బస్తాకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పాడో అది మాట మార్చిన రేవంత్ ప్రభుత్వంపై అందరం కూడా వారి మాటని ఖండిస్తా ఉన్నాము. సన్న బియ్యము దొడ్డు బియ్యానికి, సన్న వడ్లకి అదే విధంగా దొడ్డు తొంభై శాతం దొడ్ల దొడ్డు వడ్లే పండిస్తా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా అన్నిటికీ ఒకటే ధర ఇవ్వాలని చెప్పి కూడా తెలియపరుస్తా ఉన్నాము. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం పార్లమెంటు ఓటు పడంగానే మాట మార్చినటువంటి నాయకత్వంలో పనిచేస్తున్న ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మార్చుకోకపోతే ఇంకా రానున్న రోజుల్లో చాలా ఇబ్బంది కూడా పడతారని తెలియపరుస్తా ఉన్నా. అంతేకాకుండా మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు ఏంటి, రైతు బీమా ఏంటి, టెన్షన్ గా ఇట్లా పడిపోయేది. ఈ రోజున ఏది కూడా సాధించలేని ఒక కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఖండిస్తూ ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో రైతాంగం ఏదైతే ఉన్నదో వనమా గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ రోజున నిరసన కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. అదే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా రైతులకు అండగా ఉంటుందని కూడా తెలియపరుస్తూ ఇప్పుడు ఏదైతే చెప్పారో బస్తాకి ఐదు వందల రూపాయలు అని దొడ్డొడ్లకి సన్నొడ్లకి తొంభై పర్సెంట్ దొడ్డు వడ్ల ఈ రాష్ట్రంలో పండిస్తున్నాం కాబట్టి వెంటనే దాన్ని అమలు చేయాలని చెప్పి మనం చేస్తూ, అదే విధంగా మనం అది కాకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున దేనికైనా సిద్ధం. ఇక్కడ వనమా వెంకటేశ్వర గారు ఏదైతే చెప్తా ఉన్నారో దానికి మేము సిద్ధం.
మహబూబ్ నగర్ జిల్లాలో కాంగ్రెస్కు వ్యతిరేకంగా నిరసన చేశారు బీఆర్ఎస్ శ్రేణులు. ప్రతి క్వింటాకు ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీనిచ్చిన సీఎం రేవంత్ రైతులను మోసం చేస్తున్నారని మండిపడ్డారు బీఆర్ఎస్ శ్రేణులు. రైతులకు సరైన కరెంట్ ఇవ్వటం లేదని వాపోతున్నారు. రైతులకు మద్దతు ధర కల్పించాలని వారు డిమాండ్ చేశారు. సాగునీరు సరిగా అందటం లేదని రైతులు ఆందోళన చెందుతున్నారని తెలిపారు. రైతులకు ఇచ్చిన హామీలు తక్షణమే నెరవేర్చాలని, లేకుంటే తమ పోరాటం ఆగదని హెచ్చరిస్తున్నారు బీఆర్ఎస్ నేతలు.
రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకు ఏవైతే హామీలు ఇచ్చిండో ఒక్క హామీ కూడా అమలు కాలేదు. ఆరు నెలలు అవుతుంది. రైతుల రుణమాఫీ అన్నాడు. డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు మీరు క్రాప్ లోన్లు మాఫీ అయిన వాళ్ళు తెచ్చుకోండి, మళ్ళీ రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. రైతు బంధు పదిహేను వేలు ఇస్తాన్నాడు, పదిహేను వేలు పదిహేను పదిహేను వేలు రాలేదు. ఇవాళ రైతులకు బోనస్ క్వింటాలకు ఐదు వందలు, అన్ని వడ్లకు సమానంగా ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పిండు. కానీ ఇంత నిర్లక్ష్య వైఖరి, కఠిన వైఖరి రైతుల మీద ఈ కక్ష సాధింపు చర్య మంచిది కాదు. ఇవాళ ముఖ్యమంత్రి గారు బేషరతుగా నిన్న మీరు సమీక్షా సమావేశంలో ఖాళీ సన్న వడ్లకు మాత్రమే నేను బోనస్ ఇస్తా అంటున్నావు. కానీ అధికారంలో రాకముందు ఒక మాట, అధికారంలో వచ్చిన తర్వాత ఒక మాట. ఇవాళ మేము తక్షణమే రైతులందరూ కూడా కళ్ళాల కళ్ళంలో ఉన్న నానిపోయిన వడ్లన్నింటి కొనాలి, రైతులకు బోనస్ ఇవ్వాలి, రుణమాఫీ నీవు రుణమాఫీ చేయాలి, రైతు బంధు ఇవ్వాలి. ఖచ్చితంగా నీవు గతంలో హామీలు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ఆరు హామీలు కూడా ఒక్కటి అమలు కాలేదు.
రైతు ధర్నా సందర్భంగా మీతో మనవి చేస్తూ, ముఖ్యంగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా రైతుల పక్షపాతిగా వ్యవహరిస్తున్నారు, రైతుల మీద కక్ష సాధింపు చేస్తున్నాడు. మరి ఆయన ముఖ్యమంత్రి అయిందే రక్షల రైతుల మీద కక్ష సాధింపు చేయడానికి కూడా చాలా వెనకాడకుండా నిన్ననే చెప్పిండు, సన్నోట్లకు మాత్రమే బోనస్ ఇస్తామా దొడ్లోకి అని అంటున్నాడు. గతంలో ఏం చెప్పిండు, ప్రతి ఒడ్లకు కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నాడు, అది లేదు. ఇప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ప్రతి సెంటర్లో మూడు నాలుగు కాంటలు పెట్టి ఒడ్లు తీసుకుంటుంటే ఈనాడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఒడ్ల కుప్పలు అట్లనే ఉన్నాయి, వానలకు నానిపోతున్నాయి. రైతులు దొడ్డోర్లు సన్నోర్లు కాదు, మొత్తం కూడా కుప్పలుగా వస్తున్నారు, కొనే నాతుడు లేడు. మార్కెట్కి తెస్తే పోయినసారి సన్నోట్లు మూడు వేల ఐదు వందల దాకా రేటు పోతే ఈ ఈసారి సన్న ఓట్లు రెండు వేలు రెండు వేల ఒక్క వంద తీసుకుంటున్నారు. అంటే అది రైతులను మోసం చేసినట్టు కదా. ప్రభుత్వం ఒకసారి రైతులందరూ ఆలోచన చేసుకోవాలి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులను కనురెప్పలాగా కాపాడుకుంటే, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రైతుల మీద కక్ష సాధించుకుంటూ కరెంటు సక్క లేదు, నీళ్లు సక్క లేవు, పండిన ధాన్యాన్ని కూడా సమంగా.
వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసనమండలి పట్టభద్రుల ఉప ఎన్నిక ఏర్పాట్లు వేగవంతం చేయాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ విపి గౌతమ్ అన్నారు. నూతన కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో అధికారులతో పోలింగ్ అధికారుల నియామకం ఏర్పాట్లపై కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ శాసనమండలి పట్టభద్రుల ఉప ఎన్నిక పోలింగ్ ఏ నెల ఇరవై ఏడున, కౌంటింగ్ జూన్ ఐదున ఉన్నట్లు తెలిపారు. పోలింగ్కు సిబ్బంది నియామకం చేయాలన్నారు. జిల్లాలో ఎన్నికల నిర్వహణకు నూట పద్దెనిమిది పోలింగ్ కేంద్రాల ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన అన్నారు. నూట నలభై రెండు మంది పీఓలు, నూట నలభై రెండు మంది రెండు వందల ఎనభై నాలుగు మంది ఓపీఓలు అవసరమున్నట్లు ఆ దిశగా సిబ్బంది ఏర్పాట్లు చేయాలన్నారు. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను పోలింగ్ విధులకు నియమించాలన్నారు. విజయవాడలోని ఐప్యాక్ కార్యాలయాన్ని సందర్శించారు సీఎం జగన్. రాష్ట్రంలో మరోసారి తామే అధికారం చేపడతామని ధీమా వ్యక్తం చేశారు. ఐప్యాక్ కార్యాలయానికి వెళ్లి ఉద్యోగులతో మాట్లాడారు జగన్. ఈ సందర్భంగా రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క ఎమ్మెల్యే, ఇరవై రెండు ఎంపీ స్థానాలు గెలిచామని, ఈసారి అంతకన్నా ఎక్కువ సీట్లు గెలుస్తామని అన్నారు. గతంలో ప్రశాంత్ కిషోర్ సారథ్యంలో ఐప్యాక్ పనిచేయగా ఈసారి ఉద్యోగులతో మాత్రమే టీం వర్క్ జరిగింది.
On June fourth, if uh, on the day that results would be coming out, I promise that this results would ensure that the whole country would stand up and look towards Andhra Pradesh. In fact, uh, when someone told me last time itself was one fifty-one, last time out of one seventy-five, one fifty-one itself is a tall number. And when someone told me twenty-two out of twenty-five itself is a small, is a tall number, this time we're going to beat that record. We will get, we will surpass one fifty-one, we will surpass twenty-two. And predominantly, God's grace, touch wood, we've done, we've given a good deliverance of the governance. The governance model that was put in place was never seen before. And while I could do all that, nevertheless, one and a half years of your effort, one and a half years of your effort, trying to streamline, trying to bring in more efficiency into the system that we are already in, helped us achieve this target.
ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో మహారాష్ట్ర పర్యటనకు వెళ్లారు చంద్రబాబు. నిన్న కొల్హాపూర్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని శ్రీ షిర్డీ సాయి వెళ్లి సాయిబాబా దర్శనం చేసుకున్నారు. సతీమణి నారా భువనేశ్వరితో కలిసి వెళ్లిన ఆయన ప్రత్యేక పూజలు చేశారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటకు చెందిన రైతు పొలం వద్ద విద్యుత్ కనెక్షన్ కోసం ఏఈ శరత్ కుమార్ లక్ష రూపాయలు డిమాండ్ చేశారు. దీంతో రైతు ఏసీబీకి ఫిర్యాదు చేశాడు. ఏఈ శరత్ కుమార్ లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
జంగారెడ్డిగూడెం, ఏలూరు డిస్టిక్లో ఉంటానండి నేను. మా నాన్నగారికి పూర్వీకుల నుంచి సంక్రమించినటువంటి భూమి అశ్వరావుపేట మండలం మద్దికొండ గ్రామంలో ఉంది. సుమారుగా ఐదున్నర ఎకరాల దాకా మాకు భూమి ఉంది. దానికి మోటార్ వేసి పోయిన సంవత్సరం అంటే బోర్ వేసి ఈ సంవత్సరం సార్ దగ్గరికి నేను ఏఈ గారి దగ్గరికి అశ్వరావుపేట ఏఈ దగ్గరికి కరెంట్ కనెక్షన్ కోసం వచ్చాను. నేను కరెంట్ కనెక్షన్ కోసం వస్తే దాదాపుగా ఒక నెల రోజులు తిప్పిన తర్వాత మీ సేవ చలనం మార్చిలో మార్చు మధ్యలో కట్టించారు నాతో. పదిహేను వేలు సుమారుగా అని చెప్పి పదమూడు వేలు చెప్పి చిల్లర కట్టించారు. కట్టించిన తర్వాత మొన్న నెల ఇరవై ఎనిమిదో తారీఖున సుమారుగా నాకు one lakh eighty one thousand change నాకు చలాన్ తీశారు గవర్నమెంట్కి ఇచ్చేది. ఇచ్చిన తర్వాత లక్ష రూపాయలు బ్రైబ్ అడిగారు, నన్ను లంచం అడిగారు.
నా పేరు వై రమేష్ అండి. నేను ఏసీబీ డిఎస్పీ ఖమ్మంగా పనిచేస్తున్నాను. అశ్వరావుపేట మండలం నుంచి ఏఈ ట్రాన్స్కో అధికారులు ఒకటి బ్రైబ్ డిమాండ్ చేశారు. మాకు కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ కొనకళ్ళ ఆదిత్య అని చెప్పేసి ఆయన జంగారెడ్డిగూడెం అయింది. వాళ్ళ ఫాదర్ జనార్దన్ రావు అని ఉన్నారు, కొనకళ్ళ జనార్దన్ రావు అని గారికి ఇక్కడ లోకల్లో మద్దికుంటలోనే ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ ఉంది. ఈ ఫైవ్ ఏకర్స్ ల్యాండ్లో హై టెన్షన్ లైన్ తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు మీ సేవ ద్వారా అప్లై చేసుకున్నారు. ఇక్కడ ఎలక్ట్రికల్ అప్లై చేస్తే అప్రోచ్ అయితే వాళ్ళు మీ సేవ ద్వారా అప్రో అప్లై చేయమన్నారు. వాళ్ళు మీ సేవ ద్వారా హెచ్డి లైన్ గురించి అప్లై చేస్తే దాని estimation one lakh eighty one thousand చలానా తీయమన్నారు. చలానా తీసేటప్పుడు దీంతోపాటు మీరు అడిషనల్గా బ్రైబ్ అమౌంట్ కూడా ఇవ్వాలని చెప్పారు. బ్రైబ్ అమౌంట్ ఎంతనంటే వన్ ల్యాక్ రూపీస్ అని చెప్పారు. వాళ్ళకి అఫీషియల్ చలానా one lakh eighty one thousand తీయమన్నారు. చలానా తీశారు వాళ్ళు. దీంతో పాటు ఆ ట్రాన్స్ఫార్మర్ మీకు ఇన్స్టాలేషన్ చేయాలి అంటే అండ్ అడిషనల్గా మీరు అన అన్అకౌంటెడ్ అమౌంట్, అది ఇల్లీగల్ అమౌంట్ వాళ్ళు వన్ ల్యాక్ రూపీస్ డిమాండ్ చేశారు.
నా పేరు కొనకాళ్ళ ఆదిత్య.
ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్లను నిరంతరం పర్యవేక్షించాలని ఖమ్మం రిటర్నింగ్ అధికారి గౌతమ్ పోలీసులను ఆదేశించారు. పోనేకల్లోని శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కాలేజీలో స్ట్రాంగ్ రూమ్లను గౌతమ్ పరిశీలించారు. ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ఖమ్మం, పాలేరు, వైరా, మధిర, సత్తుపల్లి, అశ్వారావుపేట, కొత్తగూడెం అసెంబ్లీ సెగ్మెంట్ల కౌంటింగ్ ప్రక్రియ శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతుందని, ఈ అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి పోలైన ఈవీఎం యంత్రాలను స్ట్రాంగ్ రూమ్లలో భద్రపరచాలని అన్నారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల పటిష్ట భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేశామని, అనుమతి లేకుండా ఎవరూ లోపలికి వచ్చే వీలు లేదని అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా బండమీదపల్లె గ్రామంలో గత రెండు రోజుల క్రితం శ్రీ మల్లికార్జున వైన్స్ వద్ద వైన్ షాప్ నిర్వాహకులు బలీదుపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్ యాదవ్ అనే యువకుడిపై దాడి చేశారు. వైన్ షాప్ నిర్వాహకుల దాడితో శ్రీకాంత్కు తీవ్ర గాయాలయ్యాయి. రెండు రోజులుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. అయితే వైన్ షాప్ నిర్వాహకులపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని మృతుని బంధువులు ఆరోపిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు.
రోజుల క్రితం సాయి మల్లికార్జున వైన్స్ వారు ఒక బలిది బలిదుపల్లి గ్రామానికి చెందినటువంటి యువకుడి పైన దౌర్జన్యంగా దాడి చేయడంతో మృత్యువాత పడ్డాడని చెప్పేసి తల్లిదండ్రులు కూడా అనేక సార్లు అధికారులకు ఫిర్యాదు చేసిన వాళ్ళు స్పందించడం లేదని చెప్పేసి బీసీ సంఘాల దగ్గర కూడా వచ్చి వాళ్ళు ఆ ధర్నా చేసిన కార్యక్రమం అయితే మహబూబ్నగర్లో కనబడుతుంది. ప్రస్తుతం మన దగ్గర ఉన్నారు, వారు మాట్లాడదాము. అమ్మ చెప్పండి అమ్మా, బాబుకు ఏమైంది, ఇంతకు అక్కడికి రావడానికి కారణం ఏంటమ్మా బాబు?
మా మేనత్తలు దావత్ అయింది, ఇల్లు పోయింది. నా కొడుకు హైదరాబాద్ ఉంటే హైదరాబాద్ ఉండి ఫోన్ చేసి పిలిచిండ్రు. పిలిస్తే ఇంకా పిల్లలు పిల్లలు ఇద్దరు కలిసిపోయి వైన్ షాప్ కాడికి పోయి ముందర ఒక ఆయన ఉన్నాడంట. వాళ్ళకు ముందే గొడవ గొడవ అవుతుందంట షాపులో. అయితే మా బాబు ఉండి అన్న చెప్పు నీ అన్న బీర్లు మేము పోతాం వెళ్ళిపోతాం అంటే, ఏ గుద్ద బలిసిందే ఆగురా అని వాడు అన్నాడంట షాపోడు. అంటే అన్న అట్లే మాట్లాడుతున్నావు ఇయ్యని అంటే, ఏ లంజోడికి ఆగురా అని అన్నాడంట. అరే లంజోడికి అంటావా అని ఇట్లా గల్ల వాటి ఇట్లా గుంజనికి పోయింట మా బాబు. గుంజనికి పోతే ఆ గల్ల వాటి గుంజిన అట్లా లోపల గుంజుకున్నాడంట. గుంజుకొని ఇంకా లోపడేసి కొడుతుంటేనే మా పిల్లలు ఇద్దరు పోయి గుంజుకొచ్చినారట. గుంజుకొస్తే వాడు లోపల ఉన్నాడు. మళ్ళీ వేరే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు ఇరవై మందిని పిలుచుకున్నారట. పిలుచుకొని మా బాబు వాళ్ళని విడిచిపెట్టి మా బాబుని దోలుకుపోయి లోపలికి దోలుకుపోయి పడబెట్టి తొక్కులు తొక్కిండ్రట, కొట్టిండ్రట. కొట్టినాక కూడా మాకు బయటకు వాళ్ళు ఉన్నాక మళ్ళీ బయటకు తీసుకొచ్చినాక మళ్ళీ రోడ్డు మీద వేసి పండబెట్టి లోపలే గుద్ది పని కొట్టిండ్రట. మాకు ఇంతవరకు న్యాయం జరుగుతలేదు, అన్యాయమే జరుగుతుంది. నా బిడ్డకు న్యాయం జరగాలి. పోలీసులు న్యాయం చేస్తలేరు. మేము మొన్న దవాఖాన కాడికి వస్తే తీసుకున్నారు, ఇట్లనే ఏమీ చేస్తలేరు. నా బిడ్డకు న్యాయం జరగాలి.
మొత్తానికి ఇక్కడ బీసీ సంఘాల నాయకులు కూడా ఉన్నారు, మాట్లాడదాం. అంటే చెప్పండి, ఏంటి అసలుకి సమస్య?
ఇది చాలా బీసీల పైన వివక్ష అనుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దాదాపు బాబు చనిపోయి ఫోర్ డేస్ పైన అవుతుంది. ఇప్పటివరకు వాళ్ళు అయ్యమో రామచంద్ర అని కూడా తిరుగుతున్నారు వాళ్ళ ఆడవాళ్ళందరూ కూడా. ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయకపోవడం ఏంది? వారు వాట్సాప్ నడపడం ఏంది? మళ్ళీ ఓపెన్ చేసి వాట్సాప్ సీల్ చేయాలి, ముందు అరెస్ట్ చేయాలి. సీసీ ఫుటేజ్ కూడా ఇచ్చిండ్రు ఆల్రెడీ వాళ్ళు. సీసీ ఫుటేజ్ ఉన్నాక కూడా ఎందుకు అరెస్ట్ చేస్తలేరు మీరు? అందుకొరకు పోలీసు వాళ్ళు నిష్పక్షపాతంగా ఎవరైతే బీసీ బిడ్డ శ్రీకాంత్ యాదవ్ను చంపినరో వాళ్ళని అతి తొందరగా అరెస్ట్ అరెస్ట్ చేయాలి. ఒకవేళ రేపటిలోగా అరెస్ట్ చేయలేని పక్షంలో ఎల్లుండికి వెళ్ళి అన్ని సంఘాల తరఫున పెద్ద ఎత్తున ధర్నాలు రాస్తారోకోలు చేస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఇది గత మూడు నాలుగు రోజులు కూడా అధికారులు వెళ్ళినా కూడా వాళ్ళు స్పందించడం లేదని చెప్పేసి చెప్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
మేమేమంటున్నామంటే మూడు నాలుగు రోజులుగా గత ఇరవై గత నెల ఇరవై ఐదవ తేదీన దాడి జరిగింది. గత నెల ఇరవై ఐదవ తేదీన అంటే ఈ రోజు పదహారు తారీఖు, అంటే ఇంచుమించు ఇరవై రోజులకు వస్తుంది. ఇరవై రోజులు దాటిపోయింది. అంటే వాళ్ళు గత ఇరవై ఐదు తారీఖు దాడి జరిగినప్పుడు వీళ్ళు ఇరవై ఆరు తారీఖు రోజు కంప్లైంట్ చేసిండ్రు రూరల్ పోలీస్ స్టేషన్లో. ఇరవై ఆరో తేదీ నుండి ఈ రోజు వరకు వాళ్ళకి ప్రత్యక్ష సాక్షులుగా అక్కడ ఉన్నటువంటి దుకాణంలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఉన్నా కూడా వాళ్ళకి సాక్ష్యాలు దొరకనట్టుగా ఇన్ని రోజులు ఎందుకు తాత్సారం చేయాల్సి వచ్చింది? తాత్సారం చేయడానికి కారణం ఏంది? ఆ కారణం ఎందుకొరకు వీళ్ళ మీద ఇంత డిలే చేయాల్సి వచ్చిందో పోలీసు వాళ్ళు కూడా ఒకసారి ఆలోచన చేయాలా. వాళ్ళు ఒక గజ దొంగలను దొంగలను, పెద్ద పెద్ద దోపిడీదారులను, ఎలాంటి సాక్ష్యం లేనటువంటి వారిని కొన్ని గంటల్లో మేము కేసులు ఛేదించినామని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి పోలీసు వ్యవస్థ ఇంత ప్రత్యక్షంగా కండ్ల ముంద కడుపుతున్నటువంటి సాక్షులను కాకుండా వాళ్ళని అరెస్ట్ చేయకుండా వాళ్ళు దర్జాగా మళ్ళీ వ్యాపారం చేసుకుంటుండ్రు. మళ్ళీ వాళ్ళు ఎవరైతే దాడి చేసిండ్రో వాళ్ళందరూ కూడా స్వేచ్ఛగా తిరుగుతున్నారు. వీళ్ళు ఇంత బాధలో ఉండి కూడా అధికారుల దగ్గర తిరుగుతున్నా కూడా వాళ్ళు ఎందుకు తొందరగా చర్యలు తీసుకుంటలేరు అనేది ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. ఈ చర్యలు ఇట్లేగానే వాళ్ళు కొనసాగిస్తే రేపు అందరి సహకారంతో మహబూబ్ నగర్ ఉన్నటువంటి బీసీ సంఘాలతోన, కుల సంఘాలతోన అందరి సంఘ అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు కానీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కానీ చేపట్టడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాం.
సో ఇది ఓవరాల్ మొత్తానికి చూసినట్టయితే ఏదైతే వైన్ షాప్ నిర్వాహకం వల్లనే ఆ యువకుడు అయితే మృత్యువాత చెందాడు. అయితే గత రెండు రోజుల నుండి కూడా అధికారులు కూడా స్పందించడం లేదు. కంప్లైంట్ చేసినా కూడా ఈ యొక్క విషయం ఇలాగే కొనసాగితే అన్ని మహబూబ్ నగర్లో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలతోటి రానున్న రోజుల్లో పెద్ద ఉద్యమమే ప్రారంభిస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. కెమెరా పర్సన్ కుమార్తో Chandu, four sides TV, Mahabubnagar.
దొడ్డు వడ్లకు క్వింటాల్కు ఐదు వందలు ఇవ్వకుండా రైతులను మోసం చేస్తున్నారని నిజామాబాద్ జిల్లా జెడ్పీ చైర్మన్ దాదన్నగారి విఠలరావు ధ్వజమెత్తారు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతి క్వింటాకు ఐదు వందలు బోనస్ ఇస్తామని హామీ ఇచ్చారని ఆయన అన్నారు. నిజామాబాద్ నగరంలోని ధర్నా చౌక్లో మాజీ సీఎం కేసీఆర్ ఇచ్చిన ఆదేశాల మేరకు నిరసన చేపట్టామని పేర్కొన్నారు. లోక్సభ ఎన్నికలకు ముందు వడ్లకు ప్రతి క్వింటాకు ఐదు వందల బోనస్ ఇస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు ముగిసిన తెల్లారి నుంచి కేవలం సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని రైతులను మోసం చేస్తున్నారని ఆయన దుయ్యబట్టారు.
కేసీఆర్ గారి ఆదేశం మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో మరి ఏదైతే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రైతు వ్యతిరేక చర్యలకు పాల్పడుతూ ఉన్నారో దానికి వ్యతిరేకంగా ఈరోజు ధర్నాలు నిరసనలు పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. అట్లాగే నిజామాబాద్ అర్బన్లో మన మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా ఆధ్వర్యంలో కేసీఆర్ గారి కేటీఆర్ గారి ఆదేశం మేరకు ఇక్కడ ధర్నా చౌక్లో మేయర్ గారు నీతు కిరణ్ గారు, మన టౌన్ ప్రెసిడెంట్ శిల్పరాజు గారు, నుడా చైర్మన్ మాజీ ప్రభాకర్ రెడ్డి గారు, చాలామంది బీఆర్ఎస్ నాయకులు, రైతులు పెద్ద ఎత్తున ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఏదైతే గతంలో ప్రకటించిన రేవంత్ రెడ్డి గారు రైతుకు ఐదు వందలు బోనస్ ఇస్తామని, వడ్లకు ఇస్తామని చెప్పడం జరిగింది క్వింటాల్కు. ఇప్పుడు మాట మార్చి ఓన్లీ సన్న వడ్లకే బోనస్ ఇస్తా అంటుండ్రు. తొంభై శాతం రైతులు దొడ్డు వడ్లు పండిస్తారు కాబట్టి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బోనస్ ప్రతి రైతుకు ప్రతి వడ్లకి ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తూ, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ప్రకారం ఏదైతే రైతు పండించిన పంట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనీస బాధ్యత ఖచ్చితంగా ప్రతి గింజ కొనే బాధ్యత ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉంది. కాబట్టి మరి రైతు పండించిన పంట ఐదు వందల బోనస్ ఇచ్చి ఖచ్చితంగా కొనాలా. ఈ రేవంత్ రెడ్డి మాట మారుస్తూ ఉన్నాడు. రెండు లక్షలు రుణమాఫీ అన్నాడు, డిసెంబర్ ఏడు వరకు మాఫ్ చేస్తున్నాడు. డిసెంబర్ కాదు మే ఏడు కూడా పోయింది, ఐదు నెలలు గడిచిపోయింది, రెండు లక్షల రుణమాఫీ కూడా లేదు. అట్లాగే రైతులకు రైతు బంధు ఇస్తున్నాడు, పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తున్నాడు, అది కూడా మరి ఇవ్వడం లేదు. రైతు వ్యతిరేక ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి అది గద్దె దించే వరకు ఈ బీఆర్ఎస్ శ్రేణులు ఈ దారుణాలు నిరసనలు పెద్ద ఎత్తున చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ తొలి ముఖ్యమంత్రి మన కే.
అధికారుల మధ్య పూర్తి సమన్వయం కారణంగా జిల్లాలో పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసిందని శ్రీకాకుళం ఎన్నికల అధికారి కలెక్టర్ మంజూర్ జిలానీ నమూన్ అన్నారు. వచ్చే నెల నాలుగో తేదీన కౌంటింగ్ ఉన్న నేపథ్యంలో ముందస్తు ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని జిల్లా ఎన్నికల అధికారులకు ఆదేశించారు. ఆర్ఓలు నోడల్ అధికారులతో మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేశామని, అలాగే స్ట్రాంగ్ రూముల వద్ద సీసీటీవీ కెమెరాలతో నిరంతరం పర్యవేక్షిస్తున్నామని పేర్కొన్నారు. కౌంటింగ్ సంబంధించి సిబ్బంది ఎంపిక, వారికి వివిధ దశల్లో శిక్షణ సత్వరమే పూర్తి చేయాలని సూచించారు. కౌంటింగ్ కేంద్రాల్లో టేబుళ్ల ప్లాన్ పక్కాగా నిర్వహించాలని ఎన్నికల కమిషన్ సూచన ప్రకారం ప్రతి టేబుల్లో మైక్రో అబ్జర్వర్, కౌంటింగ్ సూపర్వైజర్, ఇద్దరు అసిస్టెంట్లు ఉండేలా చూడాలన్నారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద సిబ్బందికి, ఏజెంట్లకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మౌలిక వసతులు కల్పించాలని సూచించారు.
చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన క్లాస్ రూమ్ లో కూడా యూస్ టు బి సగం టైం మైండ్ వేరే ప్లేస్ లో ఉంటుంది. ఫిజికల్లీ ప్రెసెంట్ ఉంటాం కానీ we may be thinking about our home, we may be thinking about something else. So attention span ఏదైతే ఉంటుందో ఇది చాలా తక్కువ ఉంటుంది. So to get the attention span of everybody, you have to repeat it multiple times. Majority of the mistakes which happen, ఈ కామన్ థింగ్స్ లోనే జరుగుతాయి. Management of election per se, it's not a rocket science, I should say. It's uh, more of the logistical arrangement, proper planning, than execution. So if these basic things are taken care of, then definitely things happen smoothly, more or less. So I think all of you, your teams, they played their part exceedingly well. All of you worked very, very hard for the entire uh, this time, starting from sixteenth March till today. Everybody has put their heart and soul, and your teams also. So I would like to thank again each and every one of you, how much hard work you have put. I can understand, I know.
మీరు కూడా చాలా మంది చాలా డిఫరెంట్ స్టేజెస్ ఆఫ్ కెరియర్స్ లో ఉంటారు. కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు నుంచి లాస్ట్ టైం వరకు ఆ మోటివేషన్ కానీ, ఆ ఎనర్జీ లెవెల్ కానీ అది సేమ్.
ఇవే ఈ బులెటిన్ సమాచారం. మరో బులెటిన్లో మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి four sides TV.